అమ్మా నాన్నల గురించి ఎలా మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు. ఎలా ముగించాలని ఆలోచిస్తే ముగింపు దొరకట్లేదు. ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవారు ఎవరో తెలుసా? తల్లిదండ్రులే. ఎందుకంటే ఈ ప్రపంచానికి మనం పరిచయం చేసిందే వాళ్ళు కాబట్టి. అమ్మా నాన్నలు చాలా స్వార్థపరులు. ఎందుకో తెలుసా? వాళ్ళకంటే వాళ్ళ పిల్లలు గొప్పగా ఎదగాలని ఆరాటపడే స్వార్థం తెలియని స్వార్థపరులు. తల్లిదండ్రులు నిజంగా పిచ్చివాళ్లే. ఎందుకో తెలుసా? వారి పిల్లలను అందరూ పొగుడుతుంటే వారిని పొగిడినట్టు పొంగిపోయే పిచ్చివాళ్ళు. వాళ్ళు ఎంత కష్టపడి అయినా సరే వాళ్ళ పిల్లలకు కష్టమనేది తెలియకుండా చేస్తారు. దేవుడైనా సరే కోరుకుంటేనే వరాలు ఇస్తాడు. కానీ తల్లిదండ్రులు మాత్రం నువ్వు అడగకుండానే నీకు జన్మ అనే గొప్ప వరాన్ని ఇచ్చారు. నువ్వు ఎంత సంపాదించినా తల్లిదండ్రుల రుణాన్ని మాత్రం ఎప్పటికీ తీర్చలేవు. ఎందుకంటే తల్లిదండ్రులు తీర్చలేని రుణం కాబట్టి. తల్లిదండ్రుల దగ్గర నుండి నువ్వు ఏం ఆశిస్తావో కానీ తల్లిదండ్రులు నీ దగ్గర నుండి ఆశించేది నువ్వు బాగుండాలని, నువ్వు బాగా బ్రతకాలని మాత్రమే. తల్లిదండ్రులను మీరు నాకేమిచ్చారు అనే పిల్లలు ఉంటారు కానీ కొడుకుని నువ్వు నాకేమిచ్చావనే తల్లిదండ్రులు మాత్రం ఉండరు. అదే తల్లిదండ్రుల ప్రేమ. అమ్మ చూపించే ఆప్యాయత, నాన్న పడే కష్టం గురించి తెలుసుకుంటే తెలుస్తుంది వాళ్ళ విలువ ఏంటో. ప్రపంచంలో ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు దేవుళ్ళతో సమానం. తల్లిదండ్రులను దేవుళ్ళలా చూసుకోవాలి అంటారు కానీ మన దేశంలో వృద్ధాశ్రమాలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకో మరి. అమ్మను చూసి ఇంట్లో వాళ్ళతో ఎలా ఉండాలో నేర్చుకో. నాన్నని చూసి బయటి వాళ్ళతో ఎలా నడుచుకోవాలో తెలుసుకో. ఈ సృష్టిలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. కానీ ఈ సృష్టికి కూడా అందని అద్భుతమే తల్లిదండ్రులు చూపించే ప్రేమ. పిల్లలకి తల్లిదండ్రులకి తేడా ఏంటో తెలుసా? పిల్లలు మేము బాగా బతికితే చాలు అనుకుంటారు. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు బాగా బ్రతికితే చాలు అనుకుంటారు. అదే తల్లిదండ్రుల గొప్పతనం. ఈ ప్రపంచంలో దేనికైనా విలువ కట్టొచ్చు కానీ తల్లిదండ్రుల ప్రేమకి విలువ కట్టాలంటే ఈ ప్రపంచాన్నే మొత్తం అమ్మినా వారి ప్రేమకు విలువ కట్టలేం. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నీ మీద ప్రేమ తగ్గొచ్చు, పెరగొచ్చు. కానీ నిన్ను కన్న వాళ్ళకి నీ మీద ప్రేమ వారి ప్రాణం పోయే వరకు పెరగడమే తప్ప తరగదు.